పొద్దున్నే హాస్పిటల్కి వస్తే ఆమె హాస్పిటల్ దగ్గర దింపేసి టిఫిన్ కావాలన్నారు. నేనైతే పూరి తీసుకున్నానండి. పూరి నేను తినేసి ఒక ప్లేట్ పూరి ఆమెకు తీసుకెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇందాక డాక్టర్ గారు వచ్చారండి పదిన్నరకి వచ్చి ఈరోజు ఈవినింగ్ ఫోర్ కల్లా డిశ్చార్జ్ చేస్తానన్నారు. కట్టాల్సిన ఫీజులన్నీ కట్టేసి ఈవినింగ్ ఫోర్కి పంపిస్తామన్నారు. అవన్నీ కట్టేసేయాలండి. అదండి, ఈ పాపకి కొన్ని వస్తువులు కొనుక్కోవాలి, బెడ్షీట్లు కానీ అలాంటివి. మళ్ళీ సాయంత్రం నుంచి ఇంటి దగ్గర స్నానం చేయడం అలాంటివి ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొద్దామని చెప్పి నేను బయలుదేరానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ బేబీకి బెడ్షీట్స్ కొన్ని అవసరమైనవి ఉన్నాయి. ఆ పీటలు కావాలన్నారు, అవి తీసుకుంటా వచ్చాను. ఇవాళ అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదండి, జెండాలతో మంచి హడావుడిగా ఉంది బిసెంట్ రోడ్ అయితే. ఇక్కడ మంచి షాప్ చూసి బెడ్షీట్స్ అవి తీసుకుంటాను ఫ్రెండ్స్. బిసెంట్ రోడ్ వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక షాప్కి వెళ్ళాను. అది చెక్స్ టైపు లైట్ కలర్లో అక్కడ లేవు, అన్నీ థిక్కెస్ట్గా ఉన్నాయి. బేబీకి కొంచెం లైట్ కలర్లో కాస్త పలకలుగా అలా బెడ్షీట్స్ కావాలని చెప్పి అడిగితే లేవు అన్నారు. సరే అని చెప్పి వేరే షాప్కి వెళ్దామని చెప్పి బయలుదేరానండి. ఇక్కడ బిసెంట్ రోడ్లో వచ్చాను తీసుకెళ్దామని. ఈ షాపులో ఏమన్నా ఉంటాయేమో ట్రై చేద్దామని చెప్పి లోనికి వెళ్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ షాపులో అయితే రెండు బెడ్షీట్లు తీసుకున్నానండి. ప్లస్ పాపకి టర్కీ టవల్ కూడా తీసుకున్నాను. రెండు బెడ్షీట్లు వచ్చి ఎనిమిది వందలు అంటండి, వన్ ప్లస్ వన్ ఆఫర్ అంట. అంటే ఒక్కొక్క బెడ్షీట్ నాలుగు వందలు పడిందంటే ఇంకా ఎక్కువ కాస్ట్లో చూపిస్తున్నారు, పన్నెండు వందలు ఎనిమిది వందలు ఎందుకు ఇది సరిపోద్దులే అని చెప్పి ఆ రెండు తీసుకున్నానండి. దాంతోపాటుగా ఒక టర్కీ టవల్ బేబీకి తీసుకున్నాను, అది త్రీ ఫిఫ్టీ ఛార్జ్ చేశారండి. ఆ రెండు తీసుకున్నానండి. ఇంకా కొన్ని తీసుకోవాల్సినవి వెళ్తానండి అక్కడికి తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే బెడ్షీట్స్ పాపకి టర్కీ టవల్ తీసుకొని నేను ఇక్కడ ఇంటికి వచ్చాను. ఇంట్లో అయితే వాటర్ అయిపోయిందండి. వాటర్ బాటిల్ రెండు తీసుకెళ్ళి తీసుకురావాలి, ఎందుకంటే ఫోర్కి వస్తారు కదా కొంతమంది బేబీని చూడటానికి వస్తారు మా రిలేటివ్స్. మళ్ళీ వాటర్ లేకపోతే బాగోదని సరే ఆ వాటర్ కూడా తీసుకొద్దాం అన్నా. ఇంకా పాపకి కొన్ని స్నానం చేయించి టబ్బు కానీ ఏదో తెమ్మన్నారు, మనకు ఐడియా లేదు, అది పీటలో తెమ్మన్నారు. అది వీలైతే నేను ఈ పూట తెస్తాను, లేదా కొంచెం ఆగి కొంచెం రెస్ట్ తీసుకుని వెళ్ళి వస్తానండి, బాగా నీరసంగా ఉంది. ఇదిగోండి ఈ బేబీ టవల్ అయితే తీసుకున్నానండి. ఇందాక రోడ్డు మీద చూపించడం కుదరదు, షాపులో కూడా జనం ఉన్నారు ఎందుకులని. ఇదిగోండి బేబీ టవల్, ఇదైతే మూడు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేశారండి. నాకైతే నచ్చింది.
ఇదిగోండి ఇలా అనమాట, బాగుంది, తీసుకున్నాను. బేబీకి స్నానం చేసినాడు కానీ దేనికన్నా పనికి వస్తుంది లేని ఒకటి తీసుకున్నాను. ఆల్రెడీ ఉన్నాయి బేబీకి, సరే ఎదురుగా కనపడుతుంది బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇదిగోండి బెడ్షీట్ కూడా తీసుకున్నాను. బాగా ఎందుకులే పాపనే బెడ్ మీద పడుకున్నాడు, కొంచెం కొత్త నీట్గా వేద్దామని చెప్పి ఇది ఒక బెడ్షీటు ప్లస్ ఇదిగోండి ఇది ఒక బెడ్షీట్. ఇదిగోండి ఇదేంటంటే వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఇచ్చారు. ఎనిమిది వందలకి రెండు సెట్లు వచ్చినాయండి. అంటే ఒక్కో సెట్ నాలుగు వందలు పడింది. దాంతోపాటుగా సైజు వచ్చేసి ఐదు ఆరు అంటండి అది సైజు. ప్లస్ దీంతో పాటుగా అంటే ఇది ఒకటే కాదు, దీంట్లో ఏంటంటే పిల్లో కవర్స్ కూడా వస్తాయి. వీలైతే ఇప్పుడు సాయంత్రం వస్తారు కదా, మాకు వీలైనప్పుడు ఆమె వచ్చినప్పుడు కొంచెం క్లియర్గా చూపిస్తాం. పిల్లో కవర్స్ రెండు, ఒక బెడ్షీటు నాలుగు వందలు అంటుంది. సరే బాగుంది కదా, రీజనబుల్గా ఉంది కదా అని తీసుకున్నాను. మరి ఎక్కువ అంటే అంత కాస్ట్ పెట్టుకోవడం, ఇప్పటికి హాస్పిటల్లో చాలా ఖర్చు అయిపోయింది కదండి, అందుకే సింపుల్గా తీసుకున్నాను ప్రజెంట్. ఇంకా తర్వాత ఇంకా మంచిగా తీసుకుందాం బేబీకి. ఇదండి వచ్చాను. ఇంతకీ రోజంతా నేను వీడియో తీస్తున్నాను కానీ మీకు ఒక ఒక విషయం చెప్పలేదండి. అదేంటంటే ఈరోజు ఇండిపెండెన్స్ డే కదండి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్, మన దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు కదండి. మీ అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. అసలైన విషయం మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొచ్చి చెబుదాం అని చెప్పి ఇప్పుడు చెబుతున్నానండి. ఇదే ఫ్రెండ్స్, ఇగో వాటర్ అయిపోయింది, తీసుకొని రావాలి, వెళ్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బాటిల్స్ అయితే ఫుల్ ఖాళీ అయిపోయినాయి. మేము లేం కదండి హాస్పిటల్లో ఉండి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఎక్కడెక్కడ ఇంట్లో ఇంట్లో కూడా పడేస్తున్నాయి, ఏం లేదు కదండి. అందులో ఇంట్లో వచ్చేస్తుంది, కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ వెళ్ళిపోతుంది ఎప్పుడన్నా వచ్చినా. ఇదిగోండి మొత్తం ఎక్కడెక్కడ వచ్చినాక మొత్తం శుభ్రం చేయాలండి ఇదంతా. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఈ బాటిల్ తీసుకొని వాటర్ తీసుకొద్దామని చెప్పి వెళ్తున్నానండి. ఇదిగోండి ఇప్పుడు నేను వాటర్ బాటిల్ పెట్టాను, ఇంకో రెండో వాటర్ బాటిల్ తెద్దామనేసి బయలుదేరిలోగా హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చిందండి. మా మిస్సెస్ వాళ్ళ అక్కయ్యళ్ళు క్యారేజీ రెడీ చేశారంట, అందులో పిల్లకి పెందలాడే అన్నం పెట్టాలి, తీసుకొని రమ్మంది. సరేలే అని చెప్పి ఆ వాటర్ బాటిల్ తేకుండా ఇదిగోండి ఇదిగోండి ఇలా కట్టి క్యారేజ్ ఇచ్చారు. తీసుకొని నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నానండి. అక్కడ పాపకు ముందు భోజనం పెట్టేసి నేను కూడా ముద్దని వీలైతే ఇక్కడికి వస్తా, లేకపోతే నాలుగు గంటలకి డాక్టర్ గారు డిశ్చార్జ్ డిశ్చార్జ్ చేస్తానన్నారంట. ఆ ఫీజులు కట్టడం అవన్నీ ఉంటాయి కదా, ఇక నేను రానండి, అక్కడ హాస్పిటల్ దగ్గర డిశ్చార్జ్ ఆ పనులు చూసుకుంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, క్యారేజ్ తీసుకొని హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. లోనకి వెళ్ళి క్యారేజ్ ఇచ్చేసి నేను ముద్ద తినాలి. తినేసి ఏమన్నా టైం ఉంటే ఒకసారి ఇంటికి వచ్చి ఆ వాటర్ అవి తీసుకురావాలండి. లేకపోతే డైరెక్ట్గా డిశ్చార్జ్ అయిన తర్వాత అందరం కలిసి ఇంటికి వెళ్తామండి. ఓకేనండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే పాపకి బేబీ అను మదర్ ఈ రెండు బిల్లులు మొత్తం పే చేసామండి. ఇంకొక పది నిమిషాల్లో మేము ఇక్కడ నుంచి డిశ్చార్జ్ అవుతాము. ఇప్పుడు ఏందో మూడింటికి కట్టాము. ఇంకా ఏదో ఫైల్ కనపడలేదు, అది కనపడగానే పిలుస్తామన్నారు, బహుశా పిలిచినట్టున్నారు. ఇక బాబు ఇప్పుడే ఫోన్ చేశాడు, మెడిసిన్స్ రాశారంట మదర్ అండ్ చైల్డ్కి. ఆ రెండు మెడిసిన్స్ తీసుకొని సామాను అన్నీ సర్దుకొని ఇప్పుడు మేము ఇప్పుడు బయలుదేరుతా ఉండం ఒక పావు గంట పది నిమిషాల్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏడు గంటలు అవుతుందండి. పాపనైతే ఆరింటికల్లా ఇంటికి తీసుకొచ్చాము. మా పాప వాళ్ళ అత్తగారు మామయ్య గారు ఇప్పుడే ఆటో ఎక్కించి బస్ స్టాండ్కి పంపించానండి. వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఇక నేను కూడా ఇంటికి వెళ్తానండి. ఇదండి, ఎట్లా అయితే దేవుని దయ వల్ల మదర్ అండ్ చైల్డ్ సేఫ్గా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. ఇదండి, నాలుగైదు రోజులు అయితే హాస్పిటల్ చుట్టూ తిరిగి అదని ఇదని చాలా నీరసం అయిపోయామండి. వాళ్ళు మాత్రం రెస్ట్ తీసుకుంటాం. ఇక నేను ఇంటికి వెళ్తానండి.
ఇదిగోండి, ఇంకా ఇంకా మేము పడుకోలేదు. ఇప్పుడు పదకొండున్నర అవుతుంది. ఇప్పుడు దాకా ఇందాక ఏడు ఎనిమిదింటికి పాలు ఫీడ్ చేసామండి బేబీకి. ఇప్పుడు దాకా పట్టి ఇప్పుడే బేబీ పడుకుంది. ఇంకా మేము కూడా పడుకుందామని చెప్పి ఇక పదకొండున్నర అయింది కదండి. మాకు బాగా నీరసం అయిపోయింది. పాప లేస్తుందేమో చూస్తున్నాను అటు. ఇదండి మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే దేవుని దయవల్ల పాప తల్లి బిడ్డ క్షేమంగా వచ్చారు ఇంటికి. మాకు అదే పదివేలండి. ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, గుడ్ నైట్ అండి.